హాయ్ అండి అందరికీ. మా సండే స్పెషల్ ఏంటో తెలుసా? ఏ చికెనో మటనో అని మాత్రం అనుకోకండి. చికెన్ తింటే ఇదేదో ఏమో వస్తుందని చెప్పేసి అందరు అనుకుంటారు కదా, మేము కూడా భయపడి తింటలేము. ఇప్పటికి నిజంగా చెప్పాలంటే పది రోజులు కావస్తుంది చికెన్ తినేది అయితే. మొన్న ఒకరోజు కోడిగుడ్లు వండిన, మన తినొద్దక్క కోడిగుడ్లు కూడా బ్లఫ్ ఏమో బ్లఫ్ ఏమో వస్తుందని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా మనం మంచి గురించే చెప్పారు కదా అని చెప్పేసి మేమైతే కోడిగుడ్లును చికెను బంద్ చేసినాము. మొన్న చికెన్ అయితే దాదాపు పది రోజులు కావస్తుంది. కోడిగుడ్లు అయితే మొన్ననే ఒక ఐదు రోజుల కింద ఉడకబెట్టుకుంటే వాళ్ళు అన్నారు కాబట్టి అవి కూడా ఆఫ్ చేసేసినాము. ఇక మటన్ తెచ్చుకుందామంటే ఎప్పుడో ఒక్కసారి తెచ్చుకుంటాం కానీ ప్రతి ప్రతి సండే మటన్ అంటే మనతోని కాదు. ఈ సండే స్పెషల్ ఏంటంటే పల్లీల పచ్చడి నూరుదాం అయితే అనుకున్నా. ఎలాగో పొద్దు పొద్దున్నే సిద్ధ అయితే పల్లీలు అయితే ఒలిసిండు, పల్లికాయ ఒలిసిండు పల్లీల కోసము. ఎందుకంటే కొన్ని పేపర్ అటుకులు ఉండే, అవి పోపుకి మమ్మీ తినడానికి ఏం లేదు స్నాక్ లెక్క అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి పల్లికాయ అయితే ఒలిసిండు. ఇక అలాగే నేను అటుకులు అయితే వేసేసి పక్క పెట్టేసిన, పేపర్ అటుకులు పక్క పెట్టేసిన తర్వాత ఏం కూర వండాలని అర్థమైతే లేదు నాకేమో. ఇక చాలా రోజులు అయిపోతుంది పల్లీల పచ్చడి, అలాగే రోట్లో నూరుకొని తిని కూడా చాలా రోజులు అయిపోతుంది కదా. కొంచెం నాలుక కొత్త టేస్ట్ కోరుకుంటుంది కాబట్టి ఇక నేను ఎలాగో ఈ ఇంటికన్నా ఉంటున్నా కదా, పని అయితే లేదు, ఖాళీగా ఉంటున్నాం కదా అని చెప్పేసి ఇక నేనైతే పల్లీల పచ్చడి చేయడానికైతే మనసు ప్రిపేర్ అయిపోయి మంచిగా చేయడానికి రెడీ అయిపోయినా. ఫస్ట్ అయితే మంచిగా పల్లీలు అయితే వేయించుకున్నా దోరగా, కొంచెం మంట హైలో కాకుండా కొంచెం తక్కువ పెట్టేసి మంచిగా వేయించుకున్నా. వేయించుకున్న తర్వాత అందులోనే ఒక పావు నూనె పోసేసి పల్లీలకు సరిప అంటే పచ్చడకు సరిపడంత కారం అయితే వేంపుకున్నా. నూనెలో వేంపుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. ఉత్తి డైరెక్ట్ కూడా వేసుకొని పచ్చడి తాలింపు పెట్టుకోవచ్చు మళ్ళీ. కాకపోతే నేను ఇట్లా వేంపుకున్నా, నాకు ఇట్లా కారం పొడి కొంచెం నూనెలో వేంపుకుంటే నచ్చుతుంది కాబట్టి నేనైతే వేంపుకున్నా. వేంపుకొని అలాగే చింతపండు కూడా తీసుకొని నానబెట్టుకున్నా. ఫస్ట్ చింతపండు నానాలి, అందుకని చెప్పేసి కొంచెం చింతపండు తీసి కడిగి నానబెట్టుకున్నా. నాకు పచ్చళ్ళకు సరిపడేంత చింతపండు తీసుకున్నా. కొంచెం పుల్లగా ఉన్న చింతపండు తక్కువ వేసుకోవాలి, కొంచెం పులుపు తక్కువ ఉన్నది కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నాకు చింతపండు మరీ పుల్లగా లేదు మరీ తీయగలేదు అన్నట్టు మామూలుగా ఉంది నా చింతపండు, అందుకనే కొంచెం వేసుకున్నా నేను. ఇక్కడ చూడండి నేనైతే పల్లీలు అయితే దంచుతున్నా అన్నట్టు. చాలా రోజులు అయిపోయింది రోట్లో నూరుకొని, నిజంగా చెప్పాలంటే వాస్తవానికి ఎప్పుడు మిక్సీ పట్టేస్తున్నా. నేనైతే బద్ధకంగా తయారైపోతే ఇట్లా కాదు ఈరోజు ఎట్లాగానే చెప్పేసి రోటి పచ్చడి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయినా. ఫిక్స్ అయిపోయి మంచిగా పల్లీలు అయితే ఇట్లా నూరుకుంటున్నా అన్నట్టు. ఫస్ట్ పల్లీలో పొట్టంతా తీసుకొని పక్కన పెట్టేసుకొని మంచిగా రోలు కడిగి నీట్గా, సిద్ధ అయితే రోకలు బండ కడుక్కొచ్చిండు, నేనేమో రోలు కడిగిన లోపల.
ఈ రోకల బండ మాది కాదు, ఆంటీ వాళ్ళది, కడిగినాం అన్నట్టు. మా దగ్గర ఇంత రోకల బండ లేదు, కానీ ఒకటి చేయించుకోవాలి. ఎప్పుడు నేను అనుకుంటా చేపి చేయాలి చేయాలని చెప్పేసి, కానీ నాకు అది గుర్తుకే ఉండదు. రోలు ఉంది కానీ రోకల బండ లేదు, రాయితో దంచుకోవడం అవుతుంది. అందుకని చెప్పేసి ఎక్కువ రోట్లో నూరడానికి ఇష్టపడను, ఊక వాళ్ళ దగ్గరికైనా కూడా ఏమని అనుకుంటారేమో అని చెప్పేసి. కానీ ఈరోజు ఇక చాలా రోజులు అయిపోయింది కదా, ఒకసారి నూరుకుందాం అని చెప్పేసి అనుకున్నా. కొన్ని నీళ్ళు చల్లుకుంటున్నైతే నేను మెత్తగా పేస్ట్ లెక్కనైతే వేసుకున్న పల్లీలు. నీళ్ళు చల్లుకుంటా నూరుకుంటేనే అది మంచిగా మెత్తగా అయిపోతుంది. మనం ఇట్లా నీళ్ళు చల్లకుండా నూరినాం అనుకో అది అస్సలు పేస్ట్ లెక్క కాదు, మిక్సీ లెక్క తొందరగా కాదన్నట్టు కొంచెం లేట్గా అవుతుంది. మళ్ళీ ఇందు ఇందులో ఒకటి ఏంటంటే ఈ పల్లీలు దంచేటప్పుడు ఎన్ని నీళ్ళు పోసినా అవి మంచిగా పీల్చుకుంటాయి అన్నట్టు. తొందరగా మనం దంచుతున్నాం కదా అవన్నీ లాక్కుంటుంది. నేను ఇక్కడ కూడా నీళ్ళు పోసుకుంటూ దంచుతుంటే మంచిగా పేస్ట్ లెక్క తయారైపోతుంది. నేను అక్కడ కెమెరా పెట్టేసి దంచుతుంటే నా దా నేను దంచుతా సా దానికి హదిరిస్ ఫోన్ కూడా కదులుతుంది అన్నట్టు, అందుకని అట్లా చిక్ చిక్ అనుకుంటూ వస్తుంది. ఇక ఇక్కడ ఇంత మెత్తగా దంగిపోయింది చూడండి మంచిగా. కొంచెం టైం పడుతుంది. ఇలా ఎక్కువ ఉన్న ప్రాసెస్ ఏంటంటే ఇంత టైం పట్టడానికి పల్లీలు దంగడమే పెద్ద ప్రాసెస్ ఇది. ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా దంచితే కొంచెం తొందరగా అయిపోతుంది అన్నట్టు, కొంచెం లేట్ కూడా అవుతుంది. ఎందుకంటే పల్లీలు కదా, మనం ఎంతైనా మిక్సీలో వేసిన దానికి రోట్లో నూరుకోవడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడి అంతే, ఇక అంత మించి ఇంకేం చెప్పలేము. మిక్సీలో పట్టిన దానికి రోట్లో పట్టిన దానికి డిఫరెంట్ ఏంటంటే మిక్సీలో పట్టింది చాలా మెత్తగా అయిపోతుంది, అంటే చట్నీ లెక్క పల్లి చట్నీ లెక్క అయిపోతుంది అన్నట్టు. రోట్లో దంచుకుంది ఏంటంటే అక్కడక్కడ ఒక్కొక్క ముక్క తగులుతూ కొంచెం బరుకులు బరుకులు ఉంటాయి చూసినావా, దేని టేస్ట్ దానికే ఉంటుంది. దీంట్లో కూడా మెత్తగా నూరుకుంటాము, కాకపోతే ఎంతైనా దేని దేని టేస్ట్ దానికే ఉంటుంది కదా, అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా రోటి పచ్చడి నూరుకుంటేనే చాలా ఇష్టము. మా అమ్మనైతే ఎప్పుడు రోట్లో వేసి దంచుడే దంచు, టమాటా పచ్చడి అయినా ఏదైనా. ఈ మధ్యలో ఎక్కువ నేను కూడా రోటి పచ్చట్లు చేస్తలేను, కానీ చేసుకొని తినాలి, మన ఆరోగ్యానికి మనమే బాధ్యతలము, వేరేటోళ్ళు ఎవరు గారు. కానీ ఇలా తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇగో చింతపండు అయితే ఇందులో వేసుకొని, నారలు ఉంటాయి కదా, గిం చింతగింజలు లేవు, నారలు ఉంటాయి కదా, నారలు అయితే తీస్తున్నట్టు అందులో వేసినాక నారలు దంగవు తొందరగా, అందుకని చెప్పేసి తీస్తున్న నారలు. అయితే చాలా టైమే పెట్టింది, అస్సలు వస్తలేవు, అందుకని చెప్పేసి ఇగో దానికి పెట్టేసి అయితే తీస్తున్నా. మీలో ఎంతమందికి ఇలా రోటి పచ్చళ్ళు చేసుకోవడం తినమన్నది కామెంట్ చేయండి.
మా ఇంట్లో అందరం ఇష్టపడతాం రోటి పచ్చళ్ళు, ఎవరం తినేవాళ్ళం కాదు. మళ్ళీ అందులో ఒకటి ఏంటో తెలుసా, పచ్చళ్ళు కూడా అందరం తింటాం మేము. ఇది ఎందుకులే అని చెప్పేసి ఎవరమైతే అనుకోము. మాకు పచ్చళ్ళు ఇష్టమే, కూరలు ఇష్టంగానే తింటాం, పచ్చళ్ళు ఇష్టంగానే తింటాము. ఏది ఖరాబ్ ఏం ఏ అన్ని మోతాదులో చేసుకుంటాం అన్నట్టు. మరీ ఇష్టం అని చెప్పేసి ఎక్కువ చేసుకోము. ఎక్కువ చేసుకున్నాం అనుకో విరక్తి పుడుతుంది కదా ఎవరికైనా, చెప్పండి అవునా కదా? తింటాం కదా అని ఎక్కువ చేసుకున్నాం అనుకో, తినంగా తినంగా గారెలు చేదైన అన్నట్టు తినంగా తినంగా మనకు పచ్చడి చేదైపోతుంది. మళ్ళీ అది దేనికి పని రాకు పనికి రాకుండా అయిపోతుంది. అందుకని చెప్పేసి చేసుకోవడం కొంచెం ఇష్టమైనా సరే కొంచెం చేసుకొని తింటేనే దానికి తృప్తి అనిపిస్తుంది. ఇగో ఇక్కడ నేను చింతపండు మొత్తం మెత్తగా అది కూడా నూరినాక రెండు ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నా నేను, మంచిగా పొట్టు తీసుకొని వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా. మన పచ్చళ్ళ హైలైట్ ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లి, చాలా టేస్ట్ వస్తుంది. జీలకర్ర కూడా ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, కమ్మగా వాసన వస్తుంది, కమ్మగా టేస్ట్ వస్తుంది జీలకర్ర కూడా వేసుకుంటే. ఏ పచ్చళ్ళు అయినా చూడు మనం ఫస్ట్ జీలకర్ర వెల్లుల్లి ఖచ్చితంగా వేస్తాం కదా, వీటితోనే టేస్ట్ వస్తుంది కావచ్చు నాకు తెలిసి అయితే. ఇంకా జీలకర్రతోనైతే ఇంకా టేస్ట్ వస్తుంది కావచ్చు. నేనైతే అవన్నీ వేసుకొని ఇట్లా మంచిగా మెత్తగా దంచుకున్నా. దంచడము చాలా రోజుల తర్వాత దంచుతున్నా కదా, ఇట్లా దంచుతుంటే చెయ్యి గుంజుతుంది అన్నట్టు, అంటే మనకు ప్రాక్టీస్ మర్చిపోవడమా అన్నట్టు అయిపోయింది. కానీ నాకు దంచడం వచ్చు, నూరడం వచ్చు పచ్చళ్ళు. నేను నూరుతా, నాకు అలవాటే కాబట్టి కొద్దిసేపు అట్లా అనిపించింది, కానీ తర్వాత ఏమనిపించలేదు. ఇక అవన్నీ మెత్తగా దంచుకున్న తర్వాత ఏముంది, ఇప్పుడు ఫస్ట్ నూరుకున్న పల్లీలు పేస్ట్ ఉంది కదా ముద్ద, అది అందులోనైతే వేసుకున్నా. వేసుకున్న తర్వాత కారం వేసుకున్న. కారం ఫస్ట్ నూనెలో వేంపుకొని పక్కకు పెట్టుకున్నా కదా, నేను సరిపడా ఫస్ట్ కొంచెం వేసుకున్నా, ఎందుకంటే కారం మరీ అంత వేసినాం అనుకో కారం ఎక్కువైనా అనుకో తినలేము కాబట్టి కొంచెం చూసుకుంటే వేసుకుంటే ఏం కాదు. ఏంపినాం కరెక్టే కానీ కొంచెం చూసి వేసుకుంటే ఏం కాదు అన్నట్టు. నేనైతే ఉప్పు కూడా వేసుకున్నా, ఉప్పు స్టార్టింగ్లో వేయలేదు కదా. ఉప్పు వేసుకొని ఇలా మొత్తం మిక్సీ మొత్తం నూరేస్తున్నా. మూడు చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర ఫస్ట్ నూరుకున్న పల్లీల ముద్ద, అలాగే కారం పొడి వేయించింది కూడా వేసుకొని నూరుకున్న. నూరుకునేటప్పుడు నాకు ఏంటంటే అది ఇంకా కొంచెం.